నందమూరి బాలయ్య సేవా కార్యక్రమాల గురించి మనం చెప్పుకోనవసరం లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తూ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంటుంటారు. అయితే ఈ మధ్య ఆయన వరుసగా హ్యాట్రిక్ కొట్టారు. సినిమాల్లోనే కాదు, రాజకీయంలో కూడా ఆయనకు తిరుగులేదు అంటూ హ్యాట్రిక్ సాధించారు. ఇక నందమూరి బాలయ్య సినిమా విషయానికి వస్తే NBK 109 cinema ఇప్పుడు పూర్తిగా కంప్లీట్ అయింది. ఇది నందమూరి అభిమానులకు శుభవార్త అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ సినిమా కోసం అంచనాలు మరింత పెరిగిపోతున్నాయి. నందమూరి అభిమానులే కాదు, ఇతర అభిమానులు కూడా బాలయ్య సినిమాలంటే ఇష్టపడుతున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించిన టీజర్ సోషల్ మీడియాలో అద్భుతాన్ని సృష్టిస్తుంది. ఇక నందమూరి బాలయ్య పుట్టినరోజు కానుక వచ్చిన ఈ టీజర్ ఒక రేంజ్లో సోషల్ మీడియాని దున్నేస్తుంది. అయితే దీనికి సంబంధించిన అప్డేట్ మరొకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సినిమాకి టైటిల్ అనౌన్స్మెంటు త్వరలోనే రాబోతున్నట్లు సమాచారం. ఇది ఒక పండగని చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.